బాపట్ల జిల్లా చీరాల ఆంధ్ర రాష్ట్ర రాజధాని పునఃప్రారంభోత్సవానికి ఎమ్మెల్యే ఆధ్వర్యంలో బస్సుల తరలింపు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి నిర్మాణ పనుల పునఃప్రారంభోత్సవానికి విచ్చేస్తున్న ప్రధాని నరేంద్ర మోదీ మహాసభకు చీరాల నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే మద్దులూరి మాలకొండయ్య ఆధ్వర్యంలో సుమారు 6,000 మంది వెళ్తున్నారని తెలిపారు. రాష్ట్ర ప్రజల కలల రాజధాని నిర్మాణాన్ని సాకారం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సహకారం మరవలేనిదని, రాష్ట్రంలో ప్రతి పౌరునికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు సృష్టించే ప్రజా రాజధానిగా అమరావతి ఆవిష్కృతం అవుతుందని, ఇందుకు సహకరిస్తున్న ప్రధాని నరేంద్ర మోదీ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు పురంధేశ్వరి ప్రజల తరపున మరొక్కమారు కృతజ్ఞతలు తెలుపుకుంటూ చీరాలలో జెండా ఊపి మహాసభకు బయలుదేరుతున్న బస్సులను ప్రారంభించారు.
తల్లులు పెద్ద ఎత్తున దాదాపు 6,000 పైచిలుకు ఈ నియోజకవర్గం నుంచి తీసుకెళ్ళడానికి మా వాళ్ళందరూ సమాయత్తమయ్యారు. ఆ సందర్భంగా ఈరోజు నేను వాటిని ప్రారంభించడానికి రావడం జరిగింది. మనందరికీ తెలుసు, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు వీళ్ళందరూ కూడా చాలా కష్టపడి మోడీ గారిని ఇక్కడ తీసుకురావడం, దీనివల్ల ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధి ఈరోజు అనేక పథకాలని ప్రారంభించడానికి మోడీ గారి చేతుల మీద ప్రారంభించడానికి ఇక్కడికి రావడం జరిగింది. మోడీ గారు వస్తున్నారు. ఇది రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధికి తోడ్పడుతుందని యావత్ కార్యకర్తలు, నాయకులు మేమందరం కూడా విశ్వసిస్తున్నాం. వారి కోసం ఈరోజు మేమందరం ఎదురు చూపులతో ఈరోజు అమరావతికి వెళ్తున్నాం. ఖచ్చితంగా ఈ రాష్ట్రం భారతదేశంలోనే ముందంజలో ఉంటుందని నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం భారతదేశానికి ఒక సవాలుగా మిగిలి ఆంధ్రప్రదేశ్ను ముందంజలో ఉంచడానికి ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా అనేక మంది అధికారులు, అనధికారులు, పోలీస్ డిపార్ట్మెంటు, పాత్రికేయ మిత్రులు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. వారందరూ కూడా మహిళా తల్లులు కూడా అందరూ కూడా ఇప్పుడు బయలుదేరి వెళ్తున్నారు. కాబట్టి చక్కగా వెళ్ళి చీరాల నియోజకవర్గానికి మంచి డిసిప్లిన్గా మంచి పేరు తీసుకొస్తారని చీరాల నియోజకవర్గ ఎమ్మెల్యేగా ప్రజలందరినీ కోరుకుంటున్నాను.
కొండయ్య గారి నాయకత్వం, కొండయ్య గారి నాయకత్వం, కొండయ్య గారి నాయకత్వం. జై చంద్రబాబు,
జై అమరావతి, జై అమరావతి. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొండయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొండయ్య.